మళ్ళీ అలాగే గౌతమ్ వాళ్ళిద్దరూ కూడా పూజ చేస్తూ ఉంటారు. ఇక పూజారి గారు అయితే అమ్మ మీరిద్దరూ కంకణాలు కట్టుకోండి అని చెప్పి అంటూ ఉంటారు. ఆ మాటలకు మళ్ళీ అలాగే గౌతమ్ వాళ్ళిద్దరూ కూడా ఒకరికొకరు కంకణాలు కట్టుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ కంకణాలు కట్టుకున్నాక పూజారి గారు అయితే పూజని ప్రారంభించి పూజని అయితే జరిపిస్తూ ఉంటారు. ఇంతలో మాలిని అయితే వాళ్ళ అమ్మ వసుంధరాని తీసుకుని కారులో అలా వస్తూ ఉంటారు. వాళ్ళు ఎక్కడ ఉన్నారా అని చెప్పి అక్కడికైతే వాళ్ళిద్దరూ వెళ్తారు. ఇంతలో వాళ్ళైతే పూజ పూర్తి చేశాక పూజారి గారు ఇలా అంటూ ఉంటారు, అమ్మ ఇదిగో అమ్మ ఈ పూర్ణామృతాన్ని మీరు ఈ హోమంలో వేస్తే మీరు చేసిన పూజ కంప్లీట్ అవుతుందమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. అది విని వాళ్ళిద్దరూ అది తీసుకొని హోమంలో వేయడానికి అయితే ఇలా లేచి నిలబడతారు. లేచి నిలబడి ఇలా వేస్తూ ఉండగా ఇంతలో అయితే అక్కడికి వసుంధర వస్తుంది. వసుంధర వచ్చి దాన్ని ఇలా విసిరేస్తుంది. అది విసిరేయగానే మళ్ళీ గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఎందుకు ఇలా చేసావు వసుంధర అత్తయ్య అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటే నేను ఇలానే చేస్తానని చెప్పి వసుంధర అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.